గంటనే జల విద్యుత్ రిజర్వాయర్లలో కనిష్టానికి నీటి మట్టాలు పడిపోయిన ఉత్పత్తి. నీటి కొరతతో ఈ ఏడాది వెయ్యి మిలియన్ల యూనిట్లు కూడా దాటని విద్యుత్ ఉత్పత్తి. గత మూడేళ్లలో ఈసారి అతి తక్కువ ఉత్పత్తి. రెండేళ్ల సగటులో సగటు ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు మిలియన్ల యూనిట్లే. ఇక థర్మల్ కేంద్రాలలో ఆ పిఎల్పి పెంచే శరణ్యం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. తెలంగాణకు ఎప్పుడు అండగా నిలుస్తున్న జల విద్యుత్ ఈ ఏడాది మొక్కం చాటేస్తుంది. గత మూడు సంవత్సరాలలో సగటుతో పోలిస్తే ఈ ఏడు ఉత్పత్తి కనీసం పద్దెనిమిది శాతం కూడా దాటలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఏడు మిలియన్ల యూనిట్లు, గత ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల యాభై ఎనిమిది మిలియన్ ఆ మిలియన్ యూనిట్ల జల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుండడంతో ఉత్పత్తి ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు పాయింట్ మూడు మిలియన్ల యూనిట్లుగా నమోదైంది. కానీ ఆర్థిక వ్యవస్థలోని తొలి ఎనిమిది నెలల్లో కనీసం వెయ్యి మిలియన్ యూనిట్ల ఉత్పత్తి జరగలేదు. నవంబర్ నాటికి ఉత్పత్తి కేవలం తొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ ఏడు మిలియన్ల యూనిట్లు, అంటే పదిహేడు శాతానికి పరిమితమైంది. ఈ ఏడాది కృష్ణానదికి వరద రాకపోవడం, రిజర్వాయర్లలో నీటి మట్టం పడిపోవడమే ఇందుకు కారణం. దీంతో కృష్ణానదిపై ఉన్న జల విద్యుత్ కేంద్రాలకు సంబంధించి ఆ ఇబ్బంది అవుతున్న పరిస్థితి. ఇప్పటికే అన్నదాతలకు అన్ని మొత్తుకుంటున్నారు. చాలా మంది నాకు పబ్లిక్ కాల్ చేస్తా ఉంటే వాళ్ళు అంటా ఉన్నారు, అన్న మూడు గంటలు పోయిందన్న, ఆరు గంటలు పోయిందన్న, కోతలు మొదలైనవి. అనుభవించు, అనుభవించు రాజా. కేసీఆర్ దించితే గిట్లనే ఉంటది, అనుభవించు. నేను చెప్తున్నా కదా అన్న, నువ్వు నువ్వు కూడా అప్పుడు మాట్లాడినా ఇప్పుడు గిట్ల మాట్లా బరాబర్ ఇప్పుడు విపక్షమే, బరాబర్ విపక్షమే. నేను ఇంకొకటి ఏంది తెలుసా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గూకున్నాడు అంటే ఆ పీఠం కింద నా ఆ కుర్చీ కింద ఉన్న నాలుగు చక్రాలు ఉంటాయి, కింద నాలుగు ఉంటాయి కదా, సో మనం కూర్చోవడానికి కింద ఆ నాలుగు ఏంది ఆ నాలుగు ఆ పీఠం కింద నాలుగు చక్రాలు అయితే అందులో నాది కూడా ఒకటి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్క మంత్రి, ఎమ్మెల్యే, సీఎం వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రజలకు జీతగాళ్ళు. ఆ జీతగాళ్ళను సీఎం పీఠం మీద కూకోబెట్టిన మొగోని నేనే. చెప్తున్నా కదా, నా వాటా కూడా ఉన్నదల్లా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంలో నా వాటా కూడా ఉన్నది. ఇప్పుడు తీసుకొస్తా, కేసీఆర్ను తీసుకొచ్చి ఆడ ఊకబెడతా, ఉంటుంటాం పిక్త విక్తాం. ఏందోనట వాళ్ళ వాళ్ళ ఏదో ఓ ప్రభుత్వానికి విమర్శ. అరే జర్నలిజం రా భయ్, ఎప్పుడు విపక్షం ఉంటా. ఆడి ఓ తీయడమ్ముడు వేయండి, ఆడి ఓ తీయడమ్ముడు చూపెట్టారు మీరు మొగోళ్ళు అయితే. అమ్ముడు పోయిన మొగోళ్ళు అన్ని మూసుకొని ఊకున్నారు. మీరు ఎందుకు ముచ్చట చెప్తారు? వాళ్ళు ఆడంగి వేషాలు స్టార్ట్ చేసేళ్ళు అమ్ముడు పోయినోళ్ళు. ఇలా అమ్ముడు పోకుండా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భగవద్గీత కదా, నాకు ఇష్టమైన దైవం తల్లిదండ్రులతో సహా ప్రమాణం చేస్తా. వాళ్ళని ఏమన్నా మొగోళ్ళు అయితే ముచ్చట చెప్తారు. నా వాటా ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం సీటంలో కూకున్న దాంట్లో నా వాటా ఉన్నది, బరాబర్ అడుగుతా. నేనేం గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని కూకోలేని మొగోని, తెలంగాణ బిడ్డను, ఉద్యమకారుణ్ణి. వాళ్ళు కూకున్న దాంట్లో నా వాటా ఉన్నా బరాబరి రోజు ప్రశ్నిస్తా. పడు, నేను తిడితే వడాలి, ఎందుకంటే నా వాటా కూడా ఉన్నది కాబట్టి పడుర్రి, లేకపోతే దిగిపోర్రి.
రైట్, ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు మనం. ప్రధానంగా కూడా ఒక నిన్న కరోనాతో ఉస్మానియాలో ఇద్దరు మృతి, మరణాంతరం కోవిడ్గా నిర్ధారణ, వారికి ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయన్న సూపరింటెండెంట్. నివేదిక కోరిన రాష్ట్ర వైద్య వైద్య శాఖ మంత్రి కట్టడిపై దృష్టి పెట్టని యంత్రాంగం. దేశంలో ఒకే రోజు నాలుగు వందల పన్నెండు కేసులు, కొత్త కేసులు అరవై తొమ్మిదికి చేరిన జేఎన్ వన్ బాధిత సంఖ్య అంటూ కూడా చెప్పిన పరిస్థితి. జర చెప్తున్న తెలంగాణ ప్రజల, ఎవరో వస్తారు ఏదో చేస్తారనే భ్రమలు వీడండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రొడక్ట్ చేసుకొని, మిమ్మల్ని మీరు కాపాడుకొని, మీరు మీ యొక్క మీ యొక్క రక్షణ, మీ ఆత్మరక్షణ, మీ రక్షణ మీకే శ్రీరామ రక్ష. ఎవడు రాడు, ఏమీ చేయడు. తెలంగాణలో కరోనా సమయంలో శవాలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన సంఘటనలు మీరు కళ్ళ ముంగటనే చూసారు. కరోనా సమయంలో నేను ఎంజిఎంలో చేసిన వీడియో కోట్లాను కోట్ల మంది చూసిరు, ఎట్లా శవాల పక్క నుండి చేసిన వీడియోను కూడా. దయచేసి అలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుర్రి, మాస్కులు పెట్టుకోరి, శానిటైజర్ వాడుర్రి, జర జాగ్రత్తగా ఉండుర్రి, బయట తిరగకుర్రి, ఫుడ్ అడ్డమైన ఫుడ్ తినకుర్రి. ఆ డిసెంబర్ ముప్పై ఒకటి వస్తుంది, తాగుదాం, ఎంజాయ్ చేద్దాం, తిరుగుదాం పోకుర్రి. తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, మరి ఏం చేస్తారని దృష్టి పెట్టుర్రి. అన్నదాతలు ఎట్లున్నారు? నేను నిజంగా చెప్తున్నా, అయ్యవాళ్ళు తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కన్నీళ్లతోనే ఉంది ఇప్పటికీ. ఎందుకంటే ఓ పక్కన కరెంటు కోతలు స్టార్ట్ అయినాయట, మరో పక్కన ఇంకొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఆ మన రైతు బంధు వల్లే దా ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డు అనే వంక పెడతాలు. వీటన్నింటినీ జర జాగ్రత్త ఇంటికి పోయి వివరించు, ఇకనైనా మారుర్రి. సో కరోనాకు సంబంధించి ఇద్దరు మృతి చెందిల్లట, జర పైలం జాగ్రత్తగా ఉండుర్రి.